మొదట్లో మా టీవీలో వస్తున్న chinni serial అంతంత మాత్రంగానే నడుస్తుంది. కానీ ఒక్కసారిగా మన బిగ్ బాస్ నిఖిల్ ఎంట్రీతో మాత్రం టీఆర్పీ రేట్ అమాంతం పెరిగిపోయిందనే చెప్పుకోవాలి. ఇంకా ఓపెన్ గా చెప్పాలంటే ఆ సీరియల్లోని కథనం కంటే నిఖిల్ కావ్యాని ఇద్దరు ఒకే ఫ్రేమ్ లో చూడొచ్చు అన్న ఆనందం, ఆతురతతో చాలా మంది ఈ సీరియల్ ని చూస్తున్నారనే చెప్పుకోవాలి. నేను కూడా అందులో ఒకరినే. ఓకే, అంతా బాగానే ఉంది, సీరియల్ కూడా బాగా నడుస్తుంది. మన నిఖిల్ అయితే విజయ్ క్యారెక్టర్ లో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటర్ పోలీస్ ఆఫీసర్ గా అయితే ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఈ విజయ్ కి ఫ్లాష్ బ్యాక్ లో ఒక కూతురు ఉండేది. ఆ కూతురు ఏదో కారణాల వల్ల చనిపోతుంది. ఆ పాపను తలుచుకుంటూ ఒక ఎమోషనల్ సీన్ అనేది తాజాగా మనం చూసే ఉన్నాం. అయితే పాప ఉందంటే ఆల్రెడీ వైఫ్ కూడా ఉండే ఉంటుంది కదా. ఇంతకీ ఆ వైఫ్ ఎవరు, ఎవరు రాబోతున్నారు ఆ క్యారెక్టర్ లో అనేది తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన వీడియోలో ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటనైతే నొక్కు పెట్టేసేయండి. తన వైఫ్ క్యారెక్టర్ లో కొత్తగా రాబోయేదైతే ఆల్రెడీ బిగ్ బాస్ లోకి వెళ్ళిన కంటెస్టెంట్ అనే చెప్పుకోవాలి. ఇదంతా చూస్తుంటే నాకెందుకో ఈ chinni serial అనే కంటే ఒక మినీ బిగ్ బాస్ అంటే చాలా కరెక్ట్ గా సెట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. సరే, ఈ విషయం అంతా పక్కన పెట్టేసేయండి. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే చిన్ని సీరియల్లో విజయ్ క్యారెక్టర్ లో ఉండే నిఖిల్ వైఫ్ గా అయితే ఒక వ్యక్తి అయితే త్వరలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అది మరెవరో కాదు, అది వింటే మాత్రం అందరూ ఖచ్చితంగా షాక్ అయిపోతారనమాట. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారా? రెండు పేర్లు అయితే సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. ఒకటైతే Prerana, already Bigg Boss eight season కి వెళ్ళింది. ఇంకొకరైతే యష్మి డార్లింగ్. రెండు పేర్లు అయితే వినిపిస్తున్నాయి అనమాట. ప్రేరణ, యష్మి అని రెండు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. కొంతమంది అయ్యో ప్రేరణ నిఖిల్ పక్కన అన్న చెల్లిలాగుంటారు, ఈ కాంబినేషన్ వద్దురా బాబు అంటున్నారు. కొందరైతే మా యష్మి డార్లింగ్ పెట్టేసేది కరెక్ట్ గా సెట్ అయిపోద్ది, ఇక సీరియల్ రేంజ్ లో వెళ్ళిపోతది అని అయితే సలహాలు ఇస్తున్నారు. నాకు కూడా ఎందుకు అనిపిస్తుంది, డైరెక్టర్ పెట్టినా యష్మిని తీసుకొచ్చి పెట్టచ్చు, టీఆర్పీ రేటింగ్ కోసం ఎంత చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వీళ్ళ రెండు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. సో ఎవరొస్తారో తెలియాలంటే మాత్రం మనం వెయిట్ చేయాలి. ఇంతకీ మీరు ఎవరొస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.